హాయ్ అండి, మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది రోజు Sharbat అండి. ఈ సిరప్ సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. మనం తెచ్చుకుంటే చాలా ఈజీగా డ్రింక్ తయారు చేసుకోవచ్చండి. దీనికోసం ఒక రెండు స్పూన్లు సబ్జాలు నానబెట్టుకున్నానండి. రెండు గ్లాసుల్లో రెండు మూడు స్పూన్లు ఈ సిరప్ వేసుకోవచ్చండి. చాలా స్వీట్గా ఉందండి. ఐస్ వాటర్ వేసుకొని సబ్జాలు నానబెట్టుకున్నాయి ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని కొంచెం నిమ్మరసం లైట్గా పిండుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అలాగనే ఇది rose milk కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ పాలు ఉంటాయి కదండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ ఉండాలండి. ఈ సిరప్ ఒక రెండు మూడు స్పూన్లు గ్లాసులో వేసుకొని, కొంచెం ఎక్కువే పడద్దండి పాలు కదండి, వేసుకొని చిక్కటి పాలు పోసుకోవాలండి. ఇవి పోసుకొని ఒక స్పూను సబ్జాలు వేసుకోవాలండి. ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతేనండి.